ఒకరోజు ఒక రాజు ఒక జ్ఞాని వద్దకు వెళ్ళి, నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ జ్ఞాని, ఎందుకు నీవు నీ బాధ్యతలు సరిగా నిర్వర్తించడం లేదా అని అన్నాడు. అప్పుడు ఆ రాజు, మా రాజ్యానికి ఎటువంటి శత్రు భయము లేదు, దొంగల భయము లేదు, మా రాజ్యంలో పన్నులు కూడా తక్కువే, న్యాయ వ్యవస్థ కూడా బాగుంది, ఎక్కడ ఎవరికి అన్యాయము జరగదు, ప్రజలందరూ ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నాకే మనశ్శాంతి లేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆ రాజు జ్ఞానిని ప్రశ్నించాడు. అప్పుడు ఆ జ్ఞాని, సరే నీ బాధ నాకు అర్థమైంది, నేను ఒకటి చెప్తాను, అది చెయ్యి, నీ రాజ్యాన్ని నాకు ఇచ్చేసేయి అని అడిగాడు. వెంటనే ఆ రాజు, ఇంతకంటే ఇంకేం కావాలి, తీసుకోండి నా రాజ్యాన్ని అని చెప్పాడు. మరి నువ్వు రాజ్యాన్ని ఇచ్చేస్తే నువ్వు ఏం చేస్తావు అని జ్ఞాని రాజుని అడగగా, అప్పుడు ఆ రాజు, నేను ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళి ఆ చోట ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతాను అని అన్నాడు. అప్పుడు ఆ జ్ఞాని, ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, నా రాజ్యంలోనే ప్రతినిధిగా ఉండి ఈ రాజ్యపాలన చెయ్యి, ఒక సంవత్సరం కాలము గడిచిన తర్వాత నేను తిరిగి వస్తాను అని ఆ రాజుతో జ్ఞాని చెప్పి వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆ జ్ఞాని ఆ రాజుని చూడడానికి వచ్చాడు. రాజు ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. ఆవగించెంత అయినా దిగులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాడు. అది చూసి, ఇప్పుడు ఎలా ఉన్నావు అని రాజుని జ్ఞాని అడిగాడు. చాలా సంతోషంగా, మునిపెన్నప్పుడూ లేని విధంగా చాలా హాయిగా ఉన్నాను, మీకు నా ధన్యవాదాలు అని చెప్పాడు. సరే గాని పూర్వక ముందు చేసిన పనులు ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకు ఏదైనా తేడా తెలిసిందా అని అడిగాడు జ్ఞాని. లేదు, అప్పుడు చేసిన పనులు ఇప్పుడు కూడా చేశాను, నా పనులలో ఎటువంటి తేడా లేదు అని రాజు సమాధానం ఇవ్వగా, అప్పుడు జ్ఞాని, ఇంతకుముందు మానసిక ఒత్తిడికి గురి అయ్యావు, మరి ఇప్పుడు ఎందుకు ప్రశాంతంగా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రాజుకి ఏమీ అర్థం కాక ఆ జ్ఞాని వంక అలా చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇచ్చాడు. అప్పుడు నువ్వు చేసే పనులన్నీ ఇది నా బాధ్యత, నా పని, నేను నా బాధ్యతని సక్రమంగా నిర్వహించాలి అనుకున్నావు. కానీ ఇప్పుడు ఇది నా పని కాదు, నేను కేవలం ఇక్కడ ఒక ప్రతినిధిగానే పనిచేస్తున్నాను అని అనుకున్నావు. ఈ సృష్టి సర్వం బ్రహ్మమే కనుక మనం చేసే ప్రతి పనిని బ్రహ్మమే చేయిస్తుంది. నువ్వు ఎంతలా ఈ పని చేయొద్దు అనుకున్నా కాలమే ఆ పని చేయిస్తుంది అని గుర్తిస్తే నీవు చేసే పని మీద నీకు ఒత్తిడి రాదు. అలా కాక పలానా వ్యక్తిని అయిన నేనే ఈ పని చేయాలి, నా శరీరమే ఈ పనిని చేయాలి, ఇదంతా నేనే చేయాలా అని భావిస్తూ ఉంటే నీవు ఖచ్చితంగా ఒత్తిడికి గురి అవుతావు. అలాగే మనకి ఏది రావాలని ఏది చేయాలని ఉంటే అది ఖచ్చితంగా దక్కుతుంది. ఆ పనిని నీవు ఖచ్చితంగా చేయాలి.
నీ ప్రాప్తి లేనిది ఎంత ప్రయత్నించినా ఏదీ దక్కదు. కావున గోల్ ఆర్ టార్గెట్ పెట్టుకోకుండా నీ ప్రయత్నం నువ్వు చేయి. నీ నీకు ప్రాప్తం ఉంటే అది నీకు దక్కుతుంది. ఒకవేళ నువ్వు గోల్ లేదా టార్గెట్ని పెట్టుకొని ఒక పని చేసి ఉంటే అది నువ్వు సాధించలేకపోతే, అది నీ ప్రాప్తిలో లేకపోయి ఉంటే ఖచ్చితంగా నీవు నిరాశకి బాధకి గురి కావాల్సి ఉంటుంది. అందుకే మనం చేసే ప్రతి కర్మని ఆ బ్రహ్మమే చేయిస్తున్నాడు అని తలచి ప్రతి కార్యము సంతోషంగా నిర్వర్తించు. అప్పుడు నీవు ఎటువంటి నిరాశ అనేది చెందకుండా ఈ జీవితాన్ని సంతోషంగా గడపవచ్చును అని ఆ రాజుకి జ్ఞాని చక్కటి సందేశాన్ని అందించాడు. మీకు గనక ఈ చిన్న స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి స్టోరీస్ మరెన్నో కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.